హాయ్ అండి, good morning. Welcome back to MMZ Abaca ఛానల్కి. సో TET schedules వచ్చి కూడా 2 రోజులు పూర్తిగా వస్తుంది. అయితే నేను వీడియో చేయలేదు, కానీ మా ఫ్రెండ్స్ అందరు ఫోన్ చేసి మనదే మా ఈ డిస్టిక్ వాళ్ళది ఎప్పుడు మేడం, ఈ డిస్టిక్ వాళ్ళకి ఎప్పుడు అని చెప్తున్నారు, మనది ఎప్పుడు, మన డిస్టిక్ వాళ్ళది ఎప్పుడు అని చెప్తున్నారు. సో దానికోసం వీడియో చేద్దామని అనుకుంటున్నా. ఒక్కసారి ఇంకెవరైనా చూసుకొని వాళ్ళు ఉంటే చూసుకోండి, తెలుసుకొని వాళ్ళు ఉంటే తెలుసుకోండి, ఓకేనా? తెలుసుకున్న తర్వాత దాని టైం టేబుల్ ఇంకెన్ని రోజులు ఎవరికి ఎక్కువ సమయం ఉంది, ఏ డిస్టిక్ వాళ్ళకి ఏ సమయం ఎక్కువ సమయం ఉందో అవగాహన వస్తుంది, తెలియని వాళ్ళు అంటే తెలుసుకొని వాళ్ళు. ఓకే, నచ్చితే మాత్రం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే, TG TET 2024 schedules ఒక్కసారి చూద్దాము. 2 జనవరి నుంచి స్టార్ట్ అయినాయండి, స్టార్ట్ అవుతున్నాయి. 2025 షిఫ్ట్ 1 9 నుంచి 11:30 వరకు. Paper 2 social studies, English medium, Telugu medium. District Adilabad, Bhadradri, Kothagudem, Hanumakonda, Hyderabad, Jagtial, Jangaon, Jogulamba Gadwal. Okay, నాకు ఇక్కడ కనిపిస్తుంది, నేను చదువుతున్నాను వినండి. ఓకే, తర్వాత 2 జనవరి 2025 సెకండ్ షిఫ్ట్ 2 గంటల నుంచి 4:30 వరకు. Paper 2 social studies, English medium, Telugu medium. ఎక్కడ అంటే కామారెడ్డి, కరీంనగర్, ఖమ్మం, కొమరం భీం, ఆసిఫాబాద్, వికారాబాద్. ఓకే, నేను మెల్లగా చదువుతున్నాను, జాగ్రత్తగా వినండి. తర్వాత 5వ తారీఖు ఉంది మళ్ళీ, 5th జనవరి 5వ తారీఖు ఫస్ట్ షిఫ్ట్ 9 నుంచి 11:30 వరకు. Paper 2 social studies, English medium, Telugu medium. ఇదేంది? మహబూబాబాద్, మహబూబ్ నగర్, మంచిర్యాల్, మెదక్, నాగర్ కర్నూల్, నల్గొండ, నిర్మల్. తర్వాత 5వ తారీఖు 5th జనవరి సెకండ్ షిఫ్ట్ 2 నుంచి 4:30 వరకు. Second paper, paper 2 mathematics and science, mathematics and science, English medium, Telugu medium, Nagar Kurnool, Nalgonda, Nizamabad.
తర్వాత 5 తర్వాత ఇగో 8 ఉంది, 8 జనవరి, 8వ తారీఖు జనవరి 8 ఫస్ట్ షిఫ్ట్ 9 నుంచి 11:30 వరకు paper 1, English medium, Telugu medium, Adilabad, Bhadradri Kothagudem, Hanumakonda, Hyderabad. 8 January, 8 January second shift 2 నుంచి 3:30 వరకు paper 1 English medium, Telugu medium, Jagtial, Jangaon, Jogulamba, Gadwal, Kamareddy, Karimnagar, Khammam. తర్వాత 9వ తారీఖు 9th జనవరి ఫస్ట్ షిఫ్ట్ 9 నుంచి 11:30 వరకు first paper 1 English medium, Telugu medium, Komaram Bheem, Asifabad, Mahabubabad, Mahabub Nagar, Nagar Kurnool. Okay, కనిపిస్తుంది కదా, కొంచెం డిమ్ ఉంది కానీ కనిపిస్తుంది. ఓకే, తర్వాత 9 జనవరి సెకండ్ షిఫ్ట్ 2 నుంచి 4:30 వరకు paper 1 Hindi, Urdu, Kannada, Tamil, Marathi, Bengali, Gujarati, all districts, English medium, Telugu medium. And Jayashankar Medchal, Jayashankar Medchal. Okay, all districts. ఇలా Hindi, Urdu, Kannada, Tamil, Marathi, Bengali, Gujarati, all districts, all district వాళ్ళవి. ఓకే, ఏ రోజు అది? 9వ రోజు, 9 జనవరి, 9 జనవరి సెకండ్ షిఫ్ట్, సెకండ్ షిఫ్ట్. తర్వాత నేను మీకు చెప్పేది అర్థం కాకపోయినా ఇక్కడ చూడండి, 10 జనవరి కొంచెం డిమ్ముగా వచ్చింది, జిరాక్స్ ఇమ్మంటే ఇగో ఇట్లా తీసుకొచ్చారు, కొంచెం డిమ్ముగా ఉంది. అండ్ నో ప్రాబ్లం, నేను చదువుతున్నాను కదా. 10th January, 10th January first shift 9 నుంచి 11:30 వరకు first paper English medium, Telugu medium. తర్వాత మంచిర్యాల్, మెదక్, ములుగు, నల్గొండ, నారాయణపేట్. తర్వాత 10th 10 జనవరి, 10 జనవరి సెకండ్ షిఫ్ట్ 2 నుంచి 4:30 వరకు paper 1, English medium, Telugu medium, others Suryapet, Vikarabad.
తర్వాత 11, 11th జనవరి, 11 ఫస్ట్ షిఫ్ట్ 9 నుంచి 11:30 వరకు paper 2, mathematics and science, social studies. ఇది ఎక్కడ ఇచ్చిండంటే minor Hindi, Urdu, Kannada, Tamil, Marathi, Sanskrit, all districts. ఇది కూడా ఆల్ డిస్ట్రిక్ట్స్. ఇది సోషల్ స్టడీస్ కూడా Hindi, Urdu, Kannada, Tamil, Marathi, Sanskrit, social studies కూడా. ఇది మ్యాథమెటిక్స్ అండ్ సైన్స్, ఇవి కూడా ఆల్ డిస్ట్రిక్ట్స్, ఇది కూడా ఆల్ డిస్ట్రిక్ట్స్. ఓకే, ఇది ఏ రోజు అంటే ఇది పేపర్ 2, పేపర్ 2 ఇది ఫస్ట్ షిఫ్ట్ 11వ తారీఖు ఫస్ట్ షిఫ్ట్. ఓకే, ఎవరు అవసరం ఉంటే వాళ్ళు చూసుకుంటారు. తర్వాత 11th జనవరి, 11 జనవరి సెకండ్ షిఫ్ట్ 2 నుంచి 4:30 వరకు paper 2 mathematics and science, English medium, Telugu medium. ఎక్కడెక్కడ అంటే ఆదిలాబాద్, భద్రాద్రి, కొత్తగూడెం, ఖమ్మం, రంగారెడ్డి, సూర్యాపేట. 12th 12 జనవరి ఫస్ట్ షిఫ్ట్ 9 నుంచి 11:30 వరకు paper 2 social studies, English medium, Telugu medium, Rangareddy district, Sangareddy, Siddipet, Suryapet, Warangal. 12 జనవరి 12th shift 2 2 నుంచి 4:30 వరకు paper 2 social studies, English medium, Telugu medium, Jayashankar, Medchal, Mulugu, Narayanpet, Nizamabad, others, Peddapalli, Rajanna Sircilla, Wanaparthy, Yadagiri, Bhuvanagiri. తర్వాత 12 అయిపోయిన తర్వాత ఇక 18 జనవరి షిఫ్ట్ 1 ఫస్ట్ షిఫ్ట్ 9 నుంచి 11:30 వరకు paper 1 English medium, Telugu medium, Rajanna Sircilla, Rangareddy district, Sangareddy, Siddipet.
18th జనవరి, మళ్ళీ 18 జనవరి షిఫ్ట్ 2, సెకండ్ షిఫ్ట్ 2 నుంచి 4:30 వరకు paper 1 English medium, Telugu medium, Nirmal, Nizamabad, Peddapalli, Wanaparthy, Warangal, Yadagiri, Bhuvanagiri. తర్వాత 19 జనవరి, 19 జనవరి ఫస్ట్ షిఫ్ట్ 9 నుంచి 11:30 వరకు paper 2 mathematics and science, mathematics and science, English medium, Telugu medium, Jagtial, Karimnagar, Mahabubnagar, Mahabubnagar, Sangareddy, Siddipet. Okay. తర్వాత 19 జనవరి సెకండ్ షిఫ్ట్ 2 నుంచి 4:30 వరకు paper 2 mathematics and science, English medium, Telugu medium, Kamareddy, Mancherial, Vikarabad, Wanaparthy, Warangal, Yadagiri, Bhuvanagiri. 20 జనవరి 9 ఫస్ట్ షిఫ్ట్, 20 జనవరి first shift and paper 2 mathematics and science, English medium, Telugu medium, Hanumakonda, Hyderabad, Jangaon, Jayashankar, Jogulamba Gadwal, Mahabubabad, others. 20 జనవరి, 20 జనవరి సెకండ్ షిఫ్ట్ 2 నుంచి 4:30 వరకు paper 2, shift 2 paper 2 mathematics and science, English medium, Telugu medium, Komaram Bheem Asifabad, Medak, Medchal, Mulugu, Narayanpet, Nirmal, Peddapalli, Rajanna Sircilla. Okay, ఇదిగోండి. నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఎవరైనా చూసుకుని వాళ్ళు ఇంకా ఉంటే చూసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఓకే, ఇదిగోండి, వీళ్ళకి చాలా సేపు ఉంది. 20 రోజు, 20వ రోజు, 20th రోజు వీళ్ళు ఎవరు? Mathematics and science, mathematics and science. Okay, వీళ్ళకు 20 రోజు ఉంది. ఏ డిస్టిక్ వాళ్ళు వీళ్ళు? హనుమకొండ, హైదరాబాద్, జనగాం, జయశంకర్, జోగులాంబ గద్వాల్, మహబూబాబాద్, అదర్స్. వీళ్ళు కొమరం భీం, ఆసిఫాబాద్, మెదక్, మేడ్చల్, ములుగు, నారాయణపేట్, నిర్మల్, పెద్దపల్లి, రాజన్న సిరిసిల్ల వీళ్ళకి చాలా రోజులు ఉంది, 20 రోజులు. ఫస్ట్ అయిన వాళ్ళకి, సెకండ్ లాస్ట్ అయిన వాళ్ళకి మధ్యలో 18 రోజులు వస్తుంది. గ్రేటే కదా, చదువుకోవడానికి ఇంకా బాగుంటుంది. సో ఎవరెవరి టైం టేబుల్ ఎలా ఉందో చూసుకొని ఇంకా చాలా టైం దొరికిన వాళ్ళు అదృష్టవంతులే. ఎప్పటి వరకు అదృష్టవంతులు అంటే ఇంకెన్ని రోజులు ఉన్నా ఇలాగే చదువుతాం మనం. కానీ ఎగ్జామ్ టైంలో మనలో కొంచెం లేట్ అయితే ఇంకా కొంచెం కాన్ఫిడెన్స్ ఎక్కువ పెరుగుతుందంటే, అబ్బాయి ఇంకా మస్తు రోజులు ఉంది చదువుతామని. చదవండి, అందరు చదవండి, సీరియస్గా చదవండి, ఓకేనా? ఇది కొంచెం డిమ్గా ఉన్నా నేను చదువుతున్నాను, అర్థమైంది కదా? కొంచెం స్లోగా చెప్పాను, నో ప్రాబ్లం. ఓకే, నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకే, పక్కకున్న బెల్ ఐకాన్ మాత్రం తప్పకుండా నొక్కండి. Thank you for watching. Bye, take care.